Hari Hara Veeramallu movie release అవబోతుంది.
అవును
సో దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఉన్నాయి, ఎలా ఉండబోతుంది మూవీ, అండ్ టికెట్ ప్రైజెస్ పెంచారంటున్నారు, దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అన్న, మొన్నటి వరకు అంటే హరిహర వీరమల్లు ఏమొచ్చి చాలా పోస్ట్ డేట్ అయ్యింది మాట. ఇప్పుడు హరిహర వీరమల్లు వల్ల కొందరు మూవీస్ కూడా బ్యాక్ వెళ్తున్నాయి. ఇప్పుడు ఎందుకంటే పవన్ కళ్యాణ్ మూవీ వస్తుంది కదా, కొందరు పవన్ కళ్యాణ్ డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళ మూవీస్ కొన్ని ఏమైనా ఇప్పుడు సక్సెస్ అని కొందరు మూవీస్ ఏం చేస్తున్నారంటే హరిహర వీరమల్లు వస్తుందని డేట్ వాళ్ళు కూడా పోస్ట్పోన్ చేసుకుని వస్తున్నారు. కాబట్టి ఈసారి అయితే మూవీ పక్కా రిలీజ్ అవుతున్న హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉన్నారు అందరూ కూడా. ఇది ఒక ఫ్యాన్స్ కి పెద్ద పండగ మాట. ఈ బోనాల టైంలోని ఫ్యాన్స్ అందరికి పెద్ద పండగ ఇది. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు రెండు పక్కలు బిజీగా ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు పక్క రాజకీయం బిజీగా ఉన్నారు, ఓ పక్క సినిమాలు కూడా. కాకపోతే ఇప్పుడు ఓజీకి హరిహర వీరమల్లు చూస్తే ఓజీ క్యారెక్టర్ అంతా మాస్ లైన్ వెళ్ళిపోతుంది. ఇదేమొచ్చి మన పురాణ కథ నుంచి కథలు వస్తాయి, దాని ద్వారా వెళ్తున్నాయి అన్నమాట. కాకపోతే ఒకటి ఏంటంటే హరిహర వీరమల్లు అయితే మంచి హిట్ కొడుతుంది, ఓజీ కూడా హిట్ కొడుతుంది. ఎందుకంటే ఆ ఓజీ డైరెక్టర్ కూడా మంచి స్టోరీ ఉన్నాడు అనమాట. ఇంకోటి ఏంటంటే టికెట్ ప్రైస్కి వస్తే నైంటీ పర్సెంట్ ఇప్పుడు కూడా Pawan Kalyan movie ticket price తక్కువ వస్తుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసుకుంటే ఏ మూవీ అయినా సరే టికెట్ ప్రైస్ తగ్గుతుంది పవన్ కళ్యాణ్ది. వకీల్ సాబ్ కానివ్వండి, అంతకుముందు వచ్చిన మూవీస్ ఏమైనా సరే మూవీ టికెట్స్ రేట్ తగ్గుతున్నాయి. ఇది కూడా తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తెలుసు పేద కుటుంబం ఎలా ఉంటుందో తెలుసు అతనికి. పేద ఎందుకంటే తను కూడా ఒక మిడిల్ ఫ్యామిలీ వచ్చాడు కాబట్టి తనకు తెలుసు కాబట్టి మినిమం నైంటీ పర్సెంట్ రేట్స్ తగ్గిస్తారని ఆశతో ఉన్నా. అందరూ అదే అనుకుంటున్నారు కూడా. కానీ ఎలా రేట్ పెంచినా సరే సినిమా సినిమా అయితే హిట్ ఎక్కుతుంది పక్క, అది చెప్పగలను పక్క.
సో కలెక్షన్స్ ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు అనుకోవచ్చు, ఎన్ని కోట్ల నుండి?
కలెక్షన్ అనేది ఇప్పుడు చెప్పలేము. ఎందుకంటే ఫస్ట్ డే ఏమొచ్చి చూసిన కొందరు ఇప్పుడు ఎందుకు నిన్న ఒక మూవీది ఏమొచ్చి కలెక్షన్ ఏమొచ్చి తప్పుగా చెప్పారని చెప్పి రివ్యూస్ వస్తున్నాయి. ఇప్పుడు ఏమవుతుంది, first day second day movie ఎందుకు జూనియర్ మూవీ ఉంది ఒకటి, మన కొత్తగా జూనియర్ మూవీ, అది ఏమైంది ఫస్ట్ డే కొంత లేదని చెప్పారు. టూ డేస్ తర్వాత ఏమైంది, ఓకే సినిమా మంచి హిట్ ఉంది, జూనియర్ ఇంటర్ ఫ్యాన్ బ్యాక్గ్రౌండ్ ఏం లేకపోయినా ఫ్యాన్ అనే బేసిక్ తోటి తన యొక్క డ్యాన్స్ అట్నే అందరినీ మెరిపించాడు. అలాగే ఇది కూడా మన కలెక్షన్ చెప్పలేమని కానీ సినిమా తిట్టెక్కుతుంది అన్న, ప్రాఫిట్ అయితే వస్తుంది సినిమాకి మటుకి, అది నాకు పక్కా చెప్పగలం మనం.
ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ ఏంటంటే అసలు స్టార్టింగ్ ఐదు వందలు ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు ఈ లెక్కల్లో ఉన్నారనమాట. Beginning from five hundred crores ఆ రేంజ్లో లెక్కలు పెడతారు. సో దీనికి ఆ రేంజ్ కలెక్షన్స్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫస్ట్ టైం ఇలాంటి హిస్టారికల్ బ్యాక్ డ్రాప్లో చేస్తున్నారు, పాన్ ఇండియాలో రిలీజ్ అవుతుంది.
పాన్ ఇండియా టైప్ అవునన్నా, ఒకటి ప్రతి ఒక్కరు ఇష్టం చేసుకుంటున్నారు కోట్లు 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 అని. ఆ కోట్లు మన దగ్గరికి వస్తున్నాయి కదా, ఒకటి ఆ కోట్లు దాటుతుంది కానీ ఒక్కరు చెప్పలేము. ఇప్పుడు కన్నప్ప చూడండి, బిగ్ బడ్జెట్ అన్నారు కానీ వచ్చిందంత సినిమా బాగున్న టాక్ వచ్చినా సరే సమ్ టైమ్స్ రావట్లేదు, వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బేస్ ఎక్కువ అన్న. ఇప్పుడు కన్నప్ప మా బ్యాక్గ్రౌండ్ చూసుకున్నా, ఇది హర్రర్ చూసుకుంటే ఫ్యాన్స్ బేస్ ఎక్కువ ఉంది దీనికి. సో అమౌంట్ వచ్చేస్తుంది. కాకపోతే ఇప్పుడు స్టూడెంట్స్కి, చదువుకున్న వాళ్ళకి, జాబ్ చేయాలకి డిఫరెంట్ ఉంది కదా. ఇప్పుడు చదువుకుంటే ఏమంటాడు, నేను నేను చెప్తున్నా అన్న, నేను చదువుకున్నప్పుడు నేల టికెట్కి వెళ్ళాను, ఎందుకంటే డబ్బులు లేని పరిస్థితి అప్పుడు. ఇప్పుడు అదే రేట్లు ఉంటే సినిమా హిట్ ఎక్కితే డబ్బులు వచ్చేస్తే ఎలా సరే డబ్బులు రావడం వస్తాయి. ఎప్పుడైనా సరే మనం మిడిల్ క్లాస్ చూసి చూసుకోవాలి. నేను ఫార్టీ రూపీస్ టికెట్ వెళ్ళాను, వన్ ఫిఫ్టీ టికెట్కి వెళ్ళాను, ఇక్కడ రాబోతుకి టూ ఫిఫ్టీ టికెట్కి వెళ్తున్నాం. మన ఏపీ ఇక్కడ డిఫరెంట్ అది కూడా ఉంది ఇక్కడ. కాబట్టి ఎంతైనా సరే మిడిల్ క్లాస్ చూసుకుని బెటర్ అండి. ఎందుకంటే టికెట్ రేట్ తగ్గితేనే ఎప్పటికైనా సరే సినిమా హిట్ ఎక్కినా. ఇప్పుడు మొన్న ఒకళ్ళు చెప్పారు మాట, ఎవరు మన విశా విశాల్ ఏమన్నాడు, బయటవన్నీ వదిలేయండి, థియేటర్ బయట ఉన్న న్యూస్ తీసుకోవద్దు, మీరు సినిమా చూసిన తర్వాత చెప్పండి రివ్యూ ఏదైనా సరే, అంతే తప్ప సినిమా చూసాక బయట రివ్యూ ఇచ్చిందా రివ్యూ చూసుకోమని చెయ్యొద్దు అన్నాను. ఎందుకంటే తెలుసు కాబట్టి సినిమా. ఇప్పుడు సినిమా తీసినట్టు తెలుస్తుంది అన్న బ్యాక్గ్రౌండ్ ఎంత కష్టపడుతున్నాను నేను చూసినోడు కదా, బయట చెప్పినోడు కాదు కదా. తీసినోడికి ఎంత కష్టపడుతుంది చూసినోడు అంత ఆనందం ఇస్తుంది తప్ప ఆడికి అప్పుడు వస్తుంది. సినిమా అయితే హిట్ ఎక్కుతుంది అన్న, ఏ హిట్ ఎక్కితే సినిమా రావడం, డబ్బులు వస్తే పోవడం పక్కనట్టండి. ఎంతమంది జనాల్లోకి చేరింది ఇది అనేది మన ముఖ్యం వాడికి అంతే. ఎందుకంటే ఆ డైరెక్టర్కి డబ్బులు రావడం కాదు, పేరు రావాలి ముందు. ఓకే, నా సినిమా డబ్బులు రాకపోయినా ఇట్ ఎక్కింది, ఇలా చేయాలంటే ఏం చేయాలి, వాళ్ళు ముందు టికెట్ తగ్గించుకోవాలా. టికెట్ తగ్గిస్తే ప్రతి ఒక్కరు చూస్తారు, ఫస్ట్ అందరిలోకి వెళ్తుంది. ఓకే, సినిమా హిస్టారికల్ సినిమా కాబట్టి ప్రతి ఒక్కరు చూస్తారు. టికెట్ తగ్గితే ఇంకా అందరూ చూస్తారు. ఇప్పుడు రెండు వందలు పెట్టాడు అనుకో, ఫ్యామిలీ ఒకటే వెళ్తాడు. అదే ఎనభై నుంచి యాభై పెట్టాడు అనుకో, ఫ్యామిలీ అందరూ వెళ్ళిపోతారు రెండు వందల యాభైకి. సో అలా మాట
సో తక్కువ రేట్ ఉంటే ఎక్కువ ఆడియన్స్ చూడొచ్చు, ఎక్కువ మందికి రీచ్ అవుద్ది అంటున్నారు.
చూడొచ్చు.
ఓకే, ఇందా చెప్పారు సుజీత్ మంచి డైరెక్టర్, సో ఓజీకి కూడా ఎక్స్పెక్టేషన్స్ బాగా ఉన్నాయని. కానీ ఇప్పుడు హరిహర వీరమల్లు మూవీకి వస్తే డైరెక్టర్స్ చేంజ్ అయ్యారు. ఫస్ట్ క్రిష్ అన్నారు, పెద్ద డైరెక్టర్, మనకు తెలిసిన డైరెక్టర్.
అవును అవును
ఆ తర్వాత మళ్ళీ ఏఎం రత్నం గారు అబ్బాయి ఏఎం జ్యోతికృష్ణ సగం డైరెక్ట్ చేశారు అంటున్నారు.
అవును
సో సగం అతను సగం ఇతను చేశారు. మరి ఈ డైరెక్టర్ అంతగా తెలియదు ఎక్కువ ఆడియన్స్ కి.
అవును.
మరి తన మేకింగ్ ఎలా ఉండొచ్చు అంటారు? ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటారంటారా?
మేకింగ్ అనేది ఏంటంటే యాక్చువల్గా ముందుగా క్రిస్ ఇస్తాడు అంత కూడా స్క్రీన్ పే అంత క్రిస్ ఇస్తాడు. ఇప్పుడు ఇతను ఏం చేస్తాడు కొత్త డైరెక్టర్ ఆ స్క్రీన్ ప్లే ప్రకారంగా తీసుకుంటూ పోతాడు తప్ప చేంజ్ చేయడు కదా ఏమని. ఆ పాత డైరెక్టర్ ఏమైతే ఇచ్చాడో స్క్రీన్ ప్లే అనేది ఇచ్చాడో అదే చేసుకుంటూ పోతాడు. ఇప్పుడు క్రిస్ గారు ఇచ్చిన స్క్రీన్ ప్లే ఒకటి ఉంటుంది లైన్ ఒక, సో సగం సగం చేశాడంటే డేట్స్ కుదరక క్రిస్ సగం చేసి వేరే కప్ చెప్పాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డేట్స్ కుదరలేదు, సో నువ్వు కొత్తగా తీసుకో అని చెప్పి అతను కప్ చెప్పాడు. ఇతను ఏం చేస్తాడు, క్రిస్ గారు క్రిస్ గారు నమ్మకుండా ఇచ్చారు కదా. ఇప్పుడు సగం క్రిస్ సగం క్రిస్ క్రిస్ గారు చేశారు, నెక్స్ట్ అతనికి ఇచ్చాడు. ఇప్పుడు సినిమా ఫ్లాప్ అవుతే ఏమవుతుంది, క్రిస్ గారు పెరిగిపోద్ది కదా అక్కడ. సో అందుకని క్రిస్ గారు ఏం చేశారంటే మొత్తం అంతా స్క్రీన్ పని ఇచ్చేసి డైరెక్టర్కి ఇచ్చారు. డైరెక్టర్ ఏం చేశారంటే అదే వే తీసుకెళ్ళిపోయారు అన్నమాట. ఇంకా ఇప్పుడు ఎవరికి ఇబ్బంది చెడ్డేం రాకూడదు అని క్రిస్ గారు ఏనైతే స్క్రీన్ ప్లే ఇచ్చారో అదే కంటిన్యూ చేసుకున్నారట. నేను విన్నా అది కూడా క్రిస్ గారు ఇచ్చిన స్క్రీన్ ప్లేనే రాసుకుంటూ పోయారన్నమాట. తీసుకుంటే అతను కొత్త డైరెక్టర్ కూడా, అండ్ కొత్త డైరెక్టర్ కూడా కొన్ని మూవీ చేశాడు కదా, అతను కూడా బ్యాక్గ్రౌండ్ బాగా చేశారనే టాక్ ఉంది. సో సినిమా అయితే ప్రాబ్లం ఉండదు, అంతా కరెక్ట్గా ఉంటుంది.